దొరికినారా? దొరికినారా లేదా?
అవునవునవును. అవునవునవును.
మా యవ్వ తప్పిపోయింది, నిన్నటి నుంచి ఎతుకుతున్నాం అమ్మ.
మేవా మేవా యాడు?
వేరే అయిపోతే పోయింది.
అయ్యో అయ్యో యా, ఇప్పుడు యాడ దొరికింది?
తొంభై ఎనభై ఏడేండ్ల
అది యాడుంది ఇప్పుడు ఆయమ్మా?
ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది.
అయ్యో
ఆ ఫోన్ ఇచ్చినామా, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసుకుంటే ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినాడు ఎవడో తాత, వెళ్ళిపోయింది.
అయ్యో
వానికి వానికి తొంభై ఏండ్లు ఉన్నాయి. మామూలుగా ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిందే.
అవునులే అవునులే. ఆ ముసలాపు కనుక చేసిన
లేదు, ఆయనకి సెల్ ఇప్పించినామా మేము, ఆయమ్మకి సెల్ ఇప్పించినామా మా అవ్వకి. సెల్ ఇప్పించింటే ఏమైందంటే ఎట్లా పరిచయం చేసుకుందో చేసుకుందే ఇడిచింది. నేను ఎమ్ముతున్నాము, మూడు రోజుల నుంచి ఎతుకుతున్నాం చూడు.
చూడు
ఏమన్నా చూసినావనా? ఏమన్నా ఫోటో చూపిస్తా.
మనం
అట్లా కాదు, తిరుగుతా ఇక్కడ ఉంటారు కదా.
మేమేడో మనము మన పక్క రైతులు కదా, ఎప్పుడో వస్తాను.
ఆవలే ఏం లేదు, అమ్మకి ఓ ఫోన్, మా అవ్వకి ఫోన్ కొనిచ్చినాం. ఇట్లా ఫోను ఇట్లా ఫోన్ కొనిస్తే అప్పుడు ఏందో ఇన్స్టాగ్రామ్ అని వచ్చిందండి.
అవునులే,
దాంట్లో చాటింగ్ చేసి ఎట్లా పట్టిందో పట్టింది, దాంట్లో చాటింగ్ చేసి ఎట్లా పట్టిందో పట్టింది. మా తాత అయితే మా తాత అయితే బొమ్మడి కొడతాను కొట్టుకుంటాడు.
మనము హై
అన్ని చోట్ల చూసి వచ్చినా అసలు అవే అనేది కానడం లేదన్నా.
తండ్రి తండ్రి ఏదో చెప్పాక
అన్నా
లేదని లేదు, ఆ అమ్మ ఏడం కనపడితే చూడనా.
ఇప్పుడు ఒకవేళ ఏడన్నా ఉంటే చెప్పుదాం మనం, ఎట్లా చెప్పు.
అవును, ఏం లేవు, ఫోటో అన్న చూపిస్తాను. ఏడం కనపడితే ఏడం కనపడితే ఫోటో చూపిస్తాను.
చూపన్నా, అవ్వయ్య బాగుందన్నా.
ఫో ఫోటో చూపిస్తాను నేను. అట్లా కాదన్నా, అట్లా చేయించా అమ్మ, అట్లా చేయించానా?
చేరాదు, బస్సు వచ్చింది అయిపోయా.
నువ్వు పెద్ద అయిపోయి అయిపోయి ఎంతసేపు పోదు చూపిస్తా. కాదన్నా అట్లా చేయించా?
చేరాదు చేరాదు
కాదన్నా, ఇన్స్టాగ్రామ్లో అట్లా చూసి అట్లా చేయించా? కాదు కాదు, ఎనభై ఐదేళ్ళు ఎనభై ఐదేళ్ళు నిన్న నుంచి అన్నంగా తినలే, నిన్న నుంచి అన్నంగా తినలే, ఎట్లా ఎతుకుతున్నాము
చేరాదులే కప్ప చేరాదు చేరాదు.
అదే కదన్నా, అసలు
అన్న. ఒక్క
పోతున్నాడు ఆయన,
ఫోన్ ఏంటికి ఇప్పించినారు?
నుంచి అయితే ఫోటో చూసిపో.
బస్సు పోతుంది
ఫో
అది ఒక
నాకే.
అట్లా కాదు, ఫోటో చూసిపో, ఫోటో ఫోటో చూసేసి వెళ్ళిపో.
ఫోటో ఫోటో ఒక్కసారి చూడన్నా, ఫోటో ఒక్కసారి చూడన్నా.
అట్లా కాదన్నా, నిజంగా అంటే గినా ఆరు ముక్కాల గంటలేనా?
ఎవరైతే
ఆరు ముక్కలు కనలేదన్నా, నేను చూపిస్తుంది అన్న.
కాదన్నా, ఫోన్ కొనిచ్చినామా? ఫోన్ కొనిచ్చిందంటే చూపి అట్లా చూపినా, ఫోన్ కొనిచ్చిందంటే అట్లా చేయించా?
చేరాదు
అతను కానీ అట్లా పిలిచబోచ్చా? అతనికి తొంభై ఏండ్లు ఉన్నాయి, లేకపోయినా ఇందుకే,
వాళ్ళంటి వాళ్ళంటి కొడుకు ఎట్లా లంచ్ కొడుకో, వాళ్ళంటి వాళ్ళంటి కొడుకు ఎట్లా లంచ్ కొడుకో
లేకపోయినా ఇందుకే.
కాదన్నా, అంత తిరిగి వచ్చినా బస్ స్టాండ్ మొత్తము ఏడలేదన్నా, అవే కానటం లేదన్నా.
రెండు రోజులు ఆయన అన్నం తినక. ఇంకోటి తెలుసా, మా యవ్వ మా యవ్వ మొత్తం చైన్లు గీన్లు అన్నీ వేసుకొని పోయింది.
చెప్పు.
ఇదన్నా
ముసలోని ఫోటో తీసుకొని
ముసు అద్దో అవ్వ
ఫోటో తీసుకొని.
ముసు అద్దో అవ్వ.
ఏండ్లు ఏండ్లు అన్నీ వేసుకొని పోయింది.
ఎందుకు వేసుకుంది పాపం. ఏ క్యాస్ట్ బుజ్జి? ఏ క్యాస్ట్?
ఓచోరి కాదనా ఐదు ఓచోరి కాదనా ఐదు లక్షల డబ్బులు, ఐదు లక్షల
పోచారు పోచారు.
చూడపో ఇంటండవా?
డబ్బులు, లక్షల డబ్బులు, ఐదు లక్షల
కాదు
చూడపో ఇంటండవా?
డబ్బులు.
కాదు, ఎట్లా
ఎనభై ఐదేండ్లు
ఎనభై ఐదు.
ఎట్లా లేపుకున్నా ఎట్లా లేపుకొని పోయినా అన్న?
మా యవ్వకి, ఎనభై మా యవ్వకి ఎనభై ఐదేండ్లు, ఆ యవ్వకి తొంభై ఏండ్లు.
వానకన్నా అరవద్దా?
అంటే ఈ ఇన్స్టా అంటే ఈ ఇన్స్టాగ్రామ్ వచ్చింది కదా, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసి పోయింది.
అరవద్దా? పోదాం పోదాం పోదాం
కాదు కాదు, వాయిస్ మెసేజ్ దాన్ని
ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసి పోయింది.
పోదాం.
కాదు కాదు, వాయిస్ మెసేజ్ దాన్ని
పొలవరస కూడా లేదే పాపం. పొలవరస బాగుంది, నువ్వే పొలవరస బాగుంది, నువ్వేనా?
మా యవ్వే సొంత మా యవ్వ.
సొంతము మీ నాయన వాళ్ళ అమ్మ, మీ అమ్మాయి అమ్మ.
మా నాయన వాళ్ళమ్మ, మా నాయన వాళ్ళమ్మ ఫోన్ కొనిచ్చింటే అమ్మకి ఇన్స్టాగ్రామ్లో పరిచయం చేసుకొని వేరే వంద తొంభై ఏళ్ళు ముసలితో పరిచయం చేసుకొని వెళ్ళిపోయింది.
అవునులే అవునులే.
నిన్న రాత్రి పోయి కంప్లైంట్ పెట్టింటే ఆడ రిలయన్స్ మార్ట్ ఉంది ట్రెండ్స్, ఆడొచ్చి ప్యాంట్లు టీషర్ట్లు కొనుక్కొని మార్చుకొని వెళ్ళిపోయింది యవ్వ.
అవునులే. ఆయమ్మ యమ్మ ఆయమ్మ పదహారేండ్ల
మా నీకెన్నేళ్ళు?
మార్కెట్ మార్కెట్ మొత్తం చూసాను అబ్బాయి, ఆడగానా లేదన్నా.
పదహారేండ్ల
వాడు ఏమైనా ఎట్లా ఎట్లా వేసాడు అంతా చూసి చూసేసి వచ్చిన
పక్కనక్క చూసేసినావా? అట్లా పోయి చూడకూడదా ఆ పక్కన? అట్లా పోయి చూడకూడదా ఆ పక్కన?
చూసేసి వచ్చిన అన్న చెప్పున్నా.
యా పోయింది చూడు, ఎట్లా వెళ్ళిపోయింది.
ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది, వెళ్ళిపోయింది.
వాడు ఏం నిన్న అంతగా వేసాడు?
బంగారు కానీ వేసిపోయిందా?
వాడు ఏం నిన్న అంతగా వేసాడు?
బంగారు కానీ వేసిపోయింది.
బంగారు మొత్తం అంతా ఇరవై ఇరవై ముప్పై తులాలు.
ముప్పై తులాలు బంగారు. దుడ్లు
దుడ్లు ఏం తీసుకోలే, వాడిస్తా అన్నాడు. ఇంకో తాత తాత
వాడైతానన్నాడా? తాత ఇంటి సౌకర్యం అట్లయితే, తాత ఇంటి సౌకర్యం అట్లయితే
మా తా మా తాత మా తా మా తాత అయితే ఏడుతున్నాడు
పాపం నాకు కూడా ఏడిపోతుంది, నన్ను ఏడుతాను.
అన్నాడు.
నాకు కూడా ఏడిపోతుంది, నన్ను ఏడుతాను.
మా తాత
ఫోన్లు ఎత్తుకుందాం ఎత్తుక్కుందాం ఎత్తుక్కుందాం ఎత్తుక్కుందాం.
తాత ఆడున్నాడు, తాత ఆడున్నాడు, తాత ఆడున్నాడు, తాత ఆడున్నాడు, తాత ఆడున్నాడు, తాత ఆడున్నాడు.
తాత ఇక్కడ తాత కూడా కాదు.
వాళ్ళిద్దరు వెళ్ళి వాళ్ళిద్దరు వెళ్ళిపోయినారు.
ఇద్దరు వెళ్ళిపోయినారు.
ఇద్దరు వెళ్ళి మా తాత ఇప్పుడు ఏం చేయాలి?
మీ తాతని ఏం చేస్తావు?
ఇంట్లో ఏడుస్తా కూర్చున్నా, అది బాత్రూంలో అన్నా.
బాత్రూంలో ఎడుతుందా ఎవ్వా?
మా అవ్వగా మా తాత మా అవ్వ ఆడికి అక్కడ పోయింది, సింగపూర్ పోయిందంట.
మీ తాత బాత్రూంలో ఎడతాడా?
మా అవ్వ ఆడికి అక్కడ పోయింది, సింగపూర్ పోయిందంట.
నాకేడు పత్తాలు తండ్రి, నువ్వు చెప్తా. నాకేడు పత్తాలు తండ్రి,
ఆయమ్మకి అవసరమా?
నాకిన్నా సన్నదా
అవసరమా అమ్మకి?
ఆయనకి ఏంటి ఎనభై ఐదు ఏళ్ళు ఉంది.
ఎనభై ఐదేళ్ళు ఉన్నాయి, అవసరమా?
ఏడన్నా పదహారు పిల్లలు, పదహారు ఏళ్ళ పిల్లంత అన్నా పోకూడదా? పదహారేళ్ళ పిల్లంత ఇంతన్నా పోకుండా.
అవ్వ అవుతుంది వాంత ఎట్లా పోతుంది?
ఈ అవ్వ
అవ్వ అవుతుంది వాంత ఎట్లా పోతుంది?
ఈ అవ్వ అయితే ఏమైతే పొయ్యేకి పొయ్యేకి ఏమైతే
లేదు సెల్లు కొనిచ్చినాము, సెల్లులో ఇన్స్టాగ్రామ్ వచ్చింది కదా ఇప్పుడు.
ఊన్లే ఊన్లే ఊన్లే
ఇన్స్టాగ్రాము ఇన్స్టాగ్రామ్లో వచ్చి పరిచయమైనాడు ఇంకోడు ఇంకో తాత.
చెల్లు చూసి చెల్లు చూసి అట్లే పరిచయం అయినాడు
వాడికి తొంభై ఏళ్ళు, అమ్మకి ఎనభై ఐదు ఏళ్ళు.
చూడు.
నిన్నంతా షాపింగ్ చేసుకొని జీన్స్ ప్యాంట్లు అన్నీ
ఏంటేం తీసుకుంది, ఏంటేంటి తీసుకుందో.
అన్నీ అవే.
జీన్స్ ప్యాంట్లు లెక్క లంగాలేంటి, జీన్స్ ప్యాంట్లు లెక్క లంగాలేంటి, జీన్స్ ప్యాంట్లు లెక్క లంగాలు.
ఏ చీరలు కట్టుకుంటా శాఖలు పూట మా అవ్వ నైటీలుగా తీసుకుపోయింది.
అవునా, నైటీలు కానీ తీసిపోయిందా?
అన్న మగ్గం చీరలు ఏదో తీసుకొని పోయిందన్న, అది కూడా చెప్పన్నా.
మగ్గం చీర కూడా వేయించిందిరా.
ఎట్లా ఏమో తెలుసా నీకు?
తను అయింది అది కనుక్కుంటా కనుక్కుంటా ఎడమ కనుక్కుంటా.
అట్లా రాసాయి ఆపక రాసాయి
అట్లా అడుగుపోరా,
తెలుసా? మా అవ్వ తెలుసా?
మేము తెలుసు అంతా.
ఏమైనా కనపాలన్నా రాయడా?
అట్ల పోరా అట్ల పోరా అట్ల పోరా అట్ల పోరా అట్ల పోరా అట్ల పోరా
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
అట్ల పోరా అట్ల పోరా అట్ల పోరా అట్ల పోరా అట్ల పోరా.
చెప్పవా?
చెప్తా కనపడితే పిల్లలు ఏడుతుంటారు, పోమ్మని చెప్తాను.
అన్న అవ్వకి ఏమి ఇష్టం అవ్వకి
ముసలాడికి
నల్లుంటా
అల్లుంటా తెచ్చిస్తాంలే,
నల్లుంటే ఇష్టమా మాకు?
ఏమి ఇష్టం అవ్వకి
నల్లుంటా నల్లుంటే ఇష్టమా మాకు?
తెచ్చిస్తాంలే, చలివిడి ముద్దలు తెచ్చిస్తాంలే, చలివిడి ముద్దలు తెచ్చిస్తాం. అవ్వ బాగా తింటుందా?
నల్లుంట బాగా తింటుంది.
ఇష్టమే ఇష్టమేమో అవ్వ.
నల్లుంట రాగి ముద్ద, నల్లుంట రాగి ముద్ద.
రాగి ముద్ద రాగి ముద్ద
తాత కూడా ఏం చెప్పినాడు ఇప్పుడు అప్ప అప్ప లేకపోయినా నీకు లవ్ ఉంటాను,
లవ్ ఉంటా లవ్ ఉంటా లవ్ ఉంటా.
లవ్ ఉంటాను, అన్ని చేసి పెడతా, లవ్ చెప్పన్నా.
మా అవ్వకి నల్లు నల్లుంటే ఇష్టమని ఇష్టమన్నాడు.
ఓన్లే
అవ్వకి నల్లుంటే ఇష్టము,
ఓన్లే
మాయ మాయ
నల్లుంటే ఇష్టము అందుకు.
అవునా?
చేస్తాము.
నల్లుంటా చేపిస్తాం, వేరే వాళ్ళతో వేరే వాళ్ళతో చేపిస్తాం. అట్లా ముసి పిలుచుకొస్తామా?
ఇంకేంటికి అవ్వ వెళ్ళిపోయింది, యాడుంటుంది
గుంతలో ఉంటా.
అవ్వా?
పిలుచుకొస్తాంలే
అవ్వా
పిలుచుకొస్తాంలే పిలుచుకొస్తాంలే. ఏంటి పెడతావు? కడప కడప.
యాడుందవ్వా?
అయ్యో ఎక్కడ పెడతావు?
అవ్వ ఆడుంది.
నీళ్ళు దాపు, నీళ్ళు దాపు,
ఇంత పెద్ద
నీళ్ళు దాపు,
ఇంత పెద్ద
నీళ్ళు నీళ్ళు దాగురా, తాగురా నీళ్ళు.
అవ్వ నల్లుంటావా? నల్లుంటా.
ఓన్లీ నల్లుడు తెప్పిస్తాం కానీ నీళ్ళు దాపానికే
అన్న కాదు, అవ్వ వచ్చిందా?
వస్తుంది నాయన,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కాదు, అవ్వ వచ్చిందా?
వస్తుంది నాయన,
అవ్వ
అవ్వ ఎట్లవ్వా?
అవ్వట్ల తాతట్లవా,
నీకుందే
అవ్వట్ల తాతట్లవా?
ఇన్స్టాగ్రాము?
నాకు లేదు, నాకు లేదు.
మళ్ళీ ఎట్లా?
అవును నువ్వే చూసుకో,
నువ్వు జాగ్రత్త, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ పెట్టుకోవద్దు.
పెట్టుకోండి.
ఎవరెవరు పరిచయం అవుతారు.
అమ్మా
ఇన్స్టాగ్రామ్ పరిచయం పెట్టుకోవద్దు ఎవరెవరు.
ఇవంటే ఎక్కుమా తాతకి, ఇవంటే ఎక్కుమా దించిపోదాం మేము.
నల్లుంటా నల్లుంటా
నల్లుంటానా? నల్ల అవ్వ
నల్లుంటా.
అవ్వ కాళ్ళ తాత కాళ్ళ నీకు? అవ్వ తాత ఓసారి అవ్వ అన్న ఓసారి తాత అన్న ఎవరు కావాలరా నీకు?
అవ్వని అవ్వని
అవ్వ కాళ్ళ తాత కాళ్ళ నీకు? అవ్వ తాత ఓసారి అవ్వ అన్న ఓసారి తాత అన్న ఎవరు కావాలరా నీకు?
తాత
బాత్రూంలో దగ్గర కూర్చున్నాడా?
నీకు అర్థం కాలేదా? మా తాత మా యవ్వ పెళ్లి చేసుకున్నారు.
కాలేదు.
మా యవ్వ మా యవ్వ వేరే వంతు పోయింది, వేరే తాతతో ఇన్స్టాగ్రామ్లో.
మరి పెళ్లి చేసుకుంటే పోన్లే, వేరే తాతతో. తాతే కదా ఏరే అయిపోగానే మరి అయిపో తాతని అనుకోరా, అయిపో తాత అనుకో.
మా తాత బాత్రూంలో కూర్చొని ఏడుస్తున్నాడు.
బాత్రూంలో కూర్చొని అంటే బేదలు పెట్టుకున్నాయా? అంటే బేదలు పెట్టుకున్నాయా? బేదలు పెట్టుకున్నాయా?
కాదు, అవ్వ వెళ్ళిపోయిందని వేరే వంతు.
అవ్వలేదు,
నువ్వు ఉందే ఇన్స్టాగ్రామ్ నీకు, నువ్వు పెట్టుకోవద్దు.
నాకు లేదు, నాకు లేదు, నాకు వద్దు.
ఎందుకంటే ఏరే వాళ్ళు పరిచయం అవుతారు.
పరిచయం అయితే పోతాను మళ్ళీ నేను కూడా
నువ్వు పెట్టు, అది అందుకని పెట్టుకోవద్దు. అవ్వ కనపడిందే యాడా చెప్పు.
కనపడలేదు చెప్తాను, కనపడితే చెప్తా. చెప్పు.
చూసినావు కదా మా అవ్వని.
చూసిన అద్దా
ఓకే వస్తుమా. అంతా వానపోలికే, అంతా
నాకు ఈయనకు అట్లుండే అంతే, ఈయనకు అట్లుండే పోయింది అంతే, ఈయనకు అట్లుండే పోయింది,
అంతా వానపోలి, అంతా వానపోలి.
ఈయనకు అట్లుండే పోయిందిరా. రా నీళ్ళు తాగరా, నీళ్ళు తాగ,
పోనీలే, పోయి వస్తాములే. నువ్వు మళ్ళీ ఇన్స్టాగ్రామ్ పెట్టుకోవద్దు, మళ్ళీ నువ్వు వెళ్ళిపోతావు.
పెట్టుకోండి పెట్టుకోండి పెట్టు. నేను వెళ్ళిపోతా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
అదే ఇబ్బంది అవుతుంది. లే లేవా.
No, no, no.